ప్రతి సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది ఒక ప్రత్యేకమైన జననాన్ని జరుపుకుంటారు. అది సౌకర్యవంతమైన రాజభవనంలో కాదు, చీకటి చెరసాలలో జరిగిన జననం. ఒక దుర్మార్గుడి పాలన ముగిసి ప్రేమ, ధర్మం మరియు ఆనందం యొక్క కొత్త శకం ప్రారంభమైన జననం. ఇదే జన్మాష్టమి కథ, భూమిపై శ్రీకృష్ణుని దివ్య ఆవిర్భావ వేడుక. మన కథ ప్రాచీన Mathura నగరంలో ప్రారంభమవుతుంది. దానిని దుర్మార్గుడైన Kamsudu పరిపాలిస్తున్నాడు. Kamsudu శక్తివంతుడు, కాని అతని హృదయం క్రూరత్వం మరియు అహంకారంతో నిండిపోయింది. అతను తన స్వంత తండ్రి అయిన ఉగ్రసేనుడిని పదవీచ్యుతుడిని చేసి చెరసాలలో బంధించాడు మరియు అతని పాలన ప్రజలకు అపారమైన దుఃఖాన్ని కలిగించింది. అతని పాపాల భారం మరియు నిరపరాధుల రోదనలను భరించలేక భూమాత సహాయం కోసం స్వర్గానికి విజ్ఞప్తి చేసింది. ఆమె ప్రార్థనలకు ప్రతిస్పందనగా విశ్వానికి సంరక్షకుడైన విష్ణువు దుష్టత్వాన్ని నాశనం చేయడానికి మరియు ధర్మాన్ని పునరుద్ధరించడానికి తాను త్వరలో భూమిపై అవతరిస్తానని వాగ్దానం చేశాడు. కంసుడికి దేవకి అనే ప్రియమైన చెల్లెలు ఉంది. ఆమెను అతను గొప్ప రాజకుమారుడైన వసుదేవుడికి ఇచ్చి వివాహం చేస్తున్నాడు. వారి వివాహ దినాన Kamsudu ప్రేమగా వారి రథాన్ని నడుపుతుండగా ఆకాశం నుండి భయంకరమైన స్వరం గర్జించింది. ఒక ఆకాశవాణి, దివ్య భవిష్యవాణి. ఆకాశం నుండి స్వరం లోతైనా ప్రతిధ్వనించేది. ఓ మూర్ఖుడైన కంస, నీ చెల్లెలు దేవకికి జన్మించిన ఎనిమిదవ సంతానం నీ మరణానికి కారణమవుతుంది. భయం మరియు కోపంతో నిండిన Kamsudu వెంటనే దేవకిని చంపడానికి కదిలాడు. కాని వసుదేవుడు తన భార్య ప్రాణాలను దయచేసి కాపాడమని వేడుకున్నాడు మరియు వారికి పుట్టిన ప్రతి బిడ్డను అప్పగిస్తానని వాగ్దానం చేశాడు. Kamsudu తన విధిని అధిగమించగలనని నమ్మి అంగీకరించాడు. అతను దేవకి మరియు వసుదేవుడిని తన చీకటి చెరసాలలో బంధించి సంకెళ్లతో బంధించాడు. ఒక్కొక్కరిగా దేవకి ఆరుగురు కుమారులకు జన్మనిచ్చింది మరియు తన వాగ్దానానికి కట్టుబడి కనికరం లేని Kamsudu ప్రతి శిశువును పుట్టిన వెంటనే చంపాడు. ఎనిమిదవ బిడ్డ పుట్టే సమయం ఆసన్నమైంది. అది చీకటి మరియు తుఫాను రాత్రి. ప్రకృతి స్వయంగా గొప్ప మార్పును సూచిస్తున్నట్లుంది. అర్ధరాత్రి గడియారపు ముల్లులు తాకినప్పుడు ఎనిమిదవ శిశువు జన్మించగానే ఒక అద్భుతం జరిగింది. ఒక దివ్య కాంతి చెరసాలను నింపింది. ఆ శిశువు సాధారణమైంది కాదు. అది స్వయంగా విష్ణువు తన దివ్య చతుర్భుజ రూపంలో శంఖం, చక్రం, గద మరియు పద్మం ధరించి ప్రత్యక్షమయ్యాడు. తరువాత అతను అందమైన మానవ శిశువుగా మారాడు. ఒక దివ్యస్వరం వసుదేవుడికి ఇలా సూచించింది: నన్ను యమునానది దాటి Gokulam గ్రామంలో మీ స్నేహితుడు నందుడి ఇంటికి తీసుకువెళ్ళు. అతని భార్య యశోద ఇప్పుడే ఒక ఆడపిల్లను ప్రసవించింది. నన్ను ఆమెతో మార్చుకుని ఎవరూ మేల్కొనే ముందు తిరిగి చెరసాలకురా. దివ్య ఆజ్ఞను అనుసరించి వసుదేవుడు బాలకృష్ణుడిని ఒక బుట్టలో ఉంచాడు. అద్భుతంగా తాళం వేసిన జైలు తలుపులు తెరుచుకున్నాయి మరియు నిద్రిస్తున్న సిబ్బందికి ఏమీ తెలియదు. వసుదేవుడు యమునానది ఒడ్డుకు చేరుకున్నప్పుడు అది తుఫాను వర్షానికి ఉప్పొంగుతూ మరియు ఉగ్రంగా ఉంది. వసుదేవుడు బుట్టను తన ఛాతికి హత్తుకుని ఉప్పొంగుతున్న నీటిలో అడుగుపెట్టగానే మరొక అద్భుతం జరిగింది. విష్ణువు యొక్క శయ్యె అయిన గొప్ప పాము శేషనాగు లోతుల నుండి పైకి లేచి శిశువును వర్షం నుండి రక్షించడానికి తన విశాలమైన పడగలను గొడుగులా విప్పింది.
యమునా నది స్వయంగా రెండుగా చీలిపోయి వాసుదేవుడు సురక్షితంగా దాటడానికి మార్గం ఏర్పడింది. అతను Gokulam చేరుకుని నందుడి ఇంటిని కనుగొని నిశ్శబ్దంగా శిశువులను మార్చుకున్నాడు. అతను శ్రీకృష్ణుడిని యశోద పక్కన ఉంచి ఆమె కుమార్తెను తనతోపాటు తిరిగి Mathura చెరసాలకు తీసుకువచ్చాడు. వాసుదేవుడు తిరిగి తన గదికి చేరుకున్న వెంటనే అద్భుతాలు ఆగిపోయాయి. తలుపులు మూసుకుపోయాయి, సంకెళ్లు మళ్లీ ప్రత్యక్షమయ్యాయి మరియు శిశువు ఏడవడం ప్రారంభించింది. అది సిబ్బందిని అప్రమత్తం చేసింది. Kamsudu ఎనిమిదవ శిశువును చంపి తన ప్రాణాలను కాపాడుకోవచ్చని తొందరగా వచ్చాడు. కాని Kamsudu ఆ శిశువును రాయికేసి కొట్టడానికి ప్రయత్నించినప్పుడు ఆమె అతని చేతుల్లోంచి జారిపోయి గాలిలోకి ఎగిరి తన నిజమైన రూపమైన తేజోవంతమైన యోగమాయాదేవిగా మారింది. యోగమాయాదేవి ఇలా అంది, ఓ మూర్ఖుడా, నన్ను చంపి నీవు ఏమి సాధిస్తావు? నీ నాశకుడు అప్పుడే జన్మించాడు మరియు సురక్షితంగా ఎక్కడో పెరుగుతున్నాడు. అంతే, ఆమె అదృశ్యమైంది. Kamsudu భయపడిపోయాడు, తన విధి నిశ్చయమైనదని తెలుసుకున్నాడు. అందుకే మనం జన్మాష్టమి జరుపుకుంటాము. చీకటి సమయాల్లో ఆశకు చిహ్నమైన శ్రీకృష్ణుని జన్మదినాన్ని మనం జరుపుకుంటాము. దుష్టత్వం మరియు అన్యాయం పెరిగినప్పుడల్లా ధర్మవంతులను రక్షించడానికి మంచితనం మరియు దైవత్వం అవతరిస్తాయని వాగ్దానాన్ని మనం జరుపుకుంటాము. ఇది ఆనందం, విశ్వాసం మరియు చెడుపై మంచి సాధించిన విజయవంతమైన వేడుక.